రసజ్ఞులైన సాహితీమిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. పంతొమ్మిది వందల యాభై ప్రాంతానికి మన రోడ్ల మీద కేవలం ప్రైవేటు బస్సులు మాత్రమే తిరిగేవి. అలా ఓ ప్రైవేటు బస్సులో ప్రయాణిస్తున్న ఒక ఆయన చెయ్యి కిటికీలోంచి బయటికి పెట్టి కూర్చున్న సమయంలో అవతల నుండి వేరే ఒక వాహనం వచ్చి ఆ చేతిని గుద్దేసింది. చేతికి బలమైన గాయమైంది. ప్రయాణీకుల భద్రతకు సంబంధించిన జాగ్రత్తల గురించి తగిన సూచనలను ఇవ్వవలసిన బాధ్యత బస్సు యజమానిదేనని కోర్టులో వాదించి ఆ ప్రయాణీకునికి బస్సు యజమాని చేత పరిహారం ఇప్పించారు ఓ లాయర్ గారు. ఆ తర్వాత నుండి బస్సుల్లో చేతులు పైకి చాచరాదు అని రాయడం చట్టబద్ధమైంది. ఆ లాయర్ గారే బహుముఖ ప్రజ్ఞాశాలి, నిత్యాన్నదాత, వితరణశీలి, సంఘ సేవకుడు, సాహితీవేత్త శ్రీ కోటంరాజు సత్యనారాయణ శర్మ గారు. శ్రీ శర్మగారు శ్రీమతి సుబ్బాయమ్మ, శ్రీ బాపయ్య దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీన గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామంలో వారి మాతామహుల ఇంట జన్మించారు. వారి స్వస్థలమైన ములుకుదురు గ్రామంలో వారి బాల్యం గడిచింది. పొన్నూరు హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యారు. తర్వాత గుంటూరు వెళ్ళి ఇంటర్మీడియట్ చదవడానికి ఆర్థిక స్తోమత చాలలేదు. అందువలన బాపట్లలో ఉండి టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పత్రికల్లో వ్యాసాలు రాసినందుకు అరెస్టు చేసి బాపట్ల జైలుకు తీసుకువెళ్లారు. కానీ అప్పటికి పదహారేళ్ల మైనర్ అవ్వడం వల్ల జైల్లో పెట్టకుండా వదిలేశారు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఐదు మధ్య రోజుల్లో గుంటూరులో ఒక చిన్న గదిలో అద్దెకుండి సొంతంగా వండుకుని తింటూ ఇంటర్ చదివి ఉత్తీర్ణతలో బంగారు పతకం సాధించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్టెనోగా నెల జీతం అరవై ఐదు రూపాయలతో కాకినాడలో ఉద్యోగం వచ్చింది. తర్వాత ప్రైవేట్గా బీఏ ఎకనామిక్స్ పాస్ అయి తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా పొన్నూరులో బోర్డు పెట్టుకున్నారు శర్మగారు. అనతి కాలంలోనే ఎల్ఎల్బి డిగ్రీ కూడా సాధించి ఒక వంక ఆడిటర్గా, మరొక వంక ప్లీడర్గా ప్రాక్టీస్ ఆరంభించి మంచి ఆర్జనతో పాటు ఉపకారశీలిగా, వితరణశీలిగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. శర్మగారు తమ గ్రామంలో హరిజనవాడలో చర్చి, గ్రామకంఠంలో రామాలయం కట్టించారు. ఒకసారి రాములవారి గుడిలోకి వెళ్ళి వారి విగ్రహానికి కిరీటం లేకపోవడం ఒక వెలితిగా అనిపించి ఇంటికి వచ్చి భార్య మెడలోని బరువైన బంగారు కంటిని అడిగి తీసుకుని దాన్ని కరిగించి స్వర్ణకారునిచే రాములవారికి కిరీటం చేయించిన పుణ్యాత్ముడాయన.
వృత్తిలో ఎన్నో శిఖరాలు అధిరోహించినా ఊపిరి సలపనంత పనితో సతమతమవుతూ కూడా తన సాహిత్య జీవితానికి మాత్రం ప్రాధాన్యత ఇస్తూనే వచ్చారు. సంస్కృత భాషా ప్రచారిణీ సభకు కార్యదర్శిగా చాలా సంవత్సరాలు పనిచేసి ఆ భాషాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆయన సమకాలీన విద్యా విధానంలోని లోపాల గురించి రాసిన పలు వ్యాసాలు స్వతంత్ర ఆలోచనా విధానాన్ని ఆవిష్కరిస్తాయి. ఆయన భద్రిరాజు కృష్ణమూర్తి గారు మరికొందరు సహాధ్యాయులతో కలిసి ఆంధ్ర సాహిత్య మండలి అనే రచయితల సంస్థను స్థాపించి కొత్త రచయితలకు ఎంతో ప్రోత్సాహం అందించారు. వీరు స్వయంగా అనేక రచనలు చేశారు. గాయత్రి బ్రహ్మ విద్య, శ్రీరామనామ వైభవము, భగవాన్ రమణ మహర్షి అనేవి వీరి ముద్రిత గ్రంథాలు. భక్తకల్పద్రుమ శతకం, భగవద్గీతపై ఆధ్యాత్మిక విశ్లేషణ వ్యాస పరంపర, ఇంకా అనేక వ్యాసాలు వీరి అముద్రిత రచనలు. రజాకార్లపై రాసిన కళ్యాణి అనే చక్కటి నాటకం ఇప్పుడు అలభ్యం. షిర్దిసాయి శతకం ప్రస్తుతం ప్రచురణలో ఉంది. లోగడ శ్రీ శర్మగారి సహస్రచంద్ర దర్శనోత్సవ సందర్భంగా వారి అమ్మాయి ప్రముఖ కవయిత్రి, సాహితీవేత్త డాక్టర్ చిల్లర భవానీదేవి గారు శర్మగారి వ్యాసాలను కొన్నిటిని ఒక పుస్తకంగా తీసుకువచ్చారు. ఆమె తన తండ్రి గారి గురించి మాట్లాడుతూ, మా నాన్నగారు పూర్తిగా కష్టజీవి, నిరంతరం ఏదో పని చేస్తూ ఉండేవారు. ఊళ్ళో వాళ్ళకి ఏదైనా ఉపకారం చేయాలంటే తనే ముందు ఉండేవారు. ఎంతోమంది పేద విద్యార్థులకు ఫీజులు కట్టి చదివించారు. పేదలకు ఉచితంగా హోమియో వైద్యం చేసేవారు. విద్యార్థులకు ఉచితంగా తెలుగు, ఇంగ్లీషు షార్ట్ హ్యాండ్ నేర్పేవారు. ఒక ప్లేడర్గా కేసు వాదించడానికి మా సొంత గ్రామంలో ప్రజల దగ్గర ఫీజు తీసుకునేవారు కాదు. వాళ్ళందరికీ ఉచితంగా సేవలు అందించేవారు. పైగా వాళ్ళు కోర్టుకు వచ్చినప్పుడు వాళ్ళ భోజనం కూడా మా ఇంట్లోనే. మా అమ్మగారు శ్రీమతి అలివేలు మంగ తయారు గారు కూడా డొక్కా సీతమ్మ గారికి మళ్ళీ అతిథులకు విసుగు లేక విరామం లేకుండా వండి వార్చేవారు. అంతేకాదు, మా నాన్నగారు భోజనానికి కూర్చునే ముందు ఒకసారి బయటికి వెళ్ళి వరండా మీద ఎవరైనా ఉన్నారేమో చూసి వారిని భోజనం చేశారా అంటూ అడిగి, చేయలేదంటే వారికి అన్నం పెట్టి అప్పుడు తాను తినేవారు. ఆ రకంగా ఆయన జీవితం అంతా గడిచింది. బాపట్ల చుట్టుపక్కల ప్రజలకు మా నాన్నగారి ఎడల ఆ రోజుల్లో ఎంత ప్రేమాభిమానాలు ఉండేవో, ఎంత గౌరవం ఉండేదో చెప్పడానికి ఒక ఉదాహరణ చెబుతాను. మాకు నిత్యము స్టువర్టుపురం దొంగల బెడద హెచ్చుగా ఉండేది. ఒకసారి మాకు రెండేళ్ల ఆవల ఒక ఆవిడ బయట వరండాలో పడుకుంటే దొంగలు ఆవిడ మెడలోని బంగారు గొలుసు తెంపుకుని పారిపోయారు.
ఆవిడ అరుపులు విన్న మా నాన్నగారు లేచి కర్ర పట్టుకుని ఆ దొంగలను వెంట తరిమారు. కొంత దూరం వెళ్ళాక అందులో ఇద్దరు దొంగలు ఆగిపోయి వెనక్కి మా నాన్నగారి దగ్గరకు వచ్చి, శర్మగారు, మీరు మా వెంట పడకండి, మా వాళ్ళు సరైన వాళ్ళు కాదు, మీ ప్రాణాలకే అపాయం, దయచేసి వెనక్కి వెళ్ళిపోండి అంటూ ఆయనకు నచ్చజెప్పి వెనక్కి పంపించేశారు అంటూ తండ్రిగారి గురించిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. తమ సహస్రచంద్ర దర్శనం పండగను చేసుకున్న వితరణశీలి శ్రీ సత్యనారాయణ శర్మ గారు ఆ మరుసటి సంవత్సరం రెండు వేల పదకొండు ఏప్రిల్ ఒకటో తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ ఆ బహుముఖ ప్రజ్ఞాశాలి శతజయంతి పండుగ సందర్భంగా మన తెలుగువారందరం వారి దివ్య స్మృతికి నీరాజనాలు అర్పిద్దాం. విషయ సేకరణకు సహకరించిన శర్మగారి పుత్రిక డాక్టర్ చిల్లర భవానీదేవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.